చాగలమర్రిలో చికెన్ చపాతి ఇంత బాగుంటుందా? ఒక్కసారి నా ట్రై చేయాల్సిందే. హలో గాయ్స్, ఈ రోజు మేమైతే చిన్న వర్క్ ఉందని ఆళ్ళగడ్డ నుండి కడపకి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడే టైం 1 అవుతుంది కదా, మధ్యలో ఎక్కడైనా తినేసి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. సరే అని చాగలమర్రిలో ఏదైనా హోటల్ లంచ్ చేసి వెళ్దాం అనుకోని హోటల్స్ చూస్తుంటే ఇక్కడ ఒక పెద్ద ఆయన చపాతి వేస్తూ కనిపించాడు. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే పైకప్పు వెదురు కర్రలతో చాలా అట్రాక్టివ్ గా కనిపించింది. మేమైతే చపాతి ఆర్డర్ చేసాం, కానీ చపాతి లేట్ అవుతుంది, కుష్కా హాఫ్ చికెన్ తీసుకోండి అన్నాడు. కుష్కా చికెన్ అయితే సూపర్ టేస్ట్ ఉంది. లాస్ట్ లో సింగిల్ చపాతీ తీసుకున్నాం, వేరే లెవెల్ టేస్ట్ అనిపించింది. ప్లేట్ కుష్కా హాఫ్ చికెన్ ఒక చపాతీ కలిపి 130 రూపీస్ అన్నారు. హోటల్ ఏమో సింపుల్ గా ఉంది, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. అడ్రస్ మన చాగలమర్రి ఊర్లో నుండి హైవే వెళ్ళే దారిలోనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడ ట్రై చేసి ఉంటే టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.